జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలంలోని పాతగూడు గ్రామంలో శాలివాహన కుమ్మరి సంఘ భవనం ఆదివారం కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు పోనుగోటి శ్రీనివాసరావు కుమ్మరి గ్రామ సభ్యుల వినతి మేరకు దాదాపు 16 లక్షలతో కళ్యాణ మండపాన్ని నిర్మించి ఏర్పాటు చేశారు. స్వగ్రామమైన పాతగూడూరు అభివృద్ధికి ఎల్లవేళలా కృషి చేస్తున్న పిఎస్ఆర్కు పలువురు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రస్తుతం పాతగూడి గ్రామానికి 100 ఇందిరమ్మ ఇల్లు మంజూరైనవని, తొందరగా నిర్మాణం పూర్తి చేసుకోవాలని, ఎవరికైనా ఇబ్బందులు ఉంటే ప్రతి ఇంటికి 200 సిమెంట్ బస్తాలు ఉచితంగా ఇస్తానని గ్రామస్తులు అభ్యర్థన మేరకు మాట ఇచ్చారు. ఇల్లు కట్టుకునే స్తోమత లేదు, రేకుల షెడ్డు వేసుకుంటాననుకుంటే రేకులు కొనిస్తానని మహిళలకు హామీ ఇచ్చారు. శ్రీనివాసరావు రాజక్కపల్లి ఆలయ నిర్మాణ భూమి పూజకు గ్రామస్తులు ఆహ్వానించారు.
ఇప్పుడే చంద్రారెడ్డి చెప్పిండు, శంకరం పటేల్ చెప్పిండు, మా సర్పంచ్ సాబ్ చెప్పిండు, ఎక్కడ లేనంత మన పాతగూడూరులో 100 ఇండ్లు శాంక్షన్ చేసుకున్నాం. మీకు ఏం చేసినా తక్కువనే పాతగూడూరు, ఎందుకంటే ఒక్క మాట మీద ఒకటే దిక్కుంటారు. ఇటు వేద్దామంటే ఇటు వేసుకుంటాం ఓట్లు, అటు వాళ్ళని గెలిపించుకుంటాం. మీకు ఏం చేసినా తక్కువనే. కాబట్టి నా తరపు నుంచి నేను చేయాల్సింది ఇంకా 100 ఇళ్ళు వచ్చినాయి, 100 ఇళ్ళు కాదు ఇంకా ఎన్ని కట్టుకుంటా అంటే అన్నీ కూడా శాంక్షన్ చేసి మంత్రి గారితో మాట్లాడి అది కూడా శాంక్షన్ చేయించారు. కాకుంటే కొంతమందే కట్టుకుంటారు, ఇంకా కొంతమంది కట్టుకుంటలేరు. కట్టుకోవడానికి కారణం ఏందో నాకు తెలియదు. ఇప్పుడే అడిగితే ఆర్థిక పరిస్థితి బాగా లేదు అని అంటున్నారు. సరే మీరు స్టార్ట్ చేయండి. ప్రతి ఒక్కరికి మీరు కట్టుకున్నారు ఉన్నోళ్ళకు కానీ 100 ఇళ్ళు శాంక్షన్ అయినాయి, 100 ఇళ్ళు కట్టుకోండి. అవి తక్కువ పోతే ఇంకా కొన్ని మంత్రి గారిని అడిగి అవి కూడా ఇప్పించేసే ప్రయత్నం చేస్తాను, అవి కూడా తెప్పిస్తాను. కాకుండా ఇప్పుడు 100 ఇళ్ళు శాంక్షన్ అయినాయి, 100 ఇళ్ళు కట్టండి. మీకు ఆర్థిక సహాయం ఏమైనా కావాలంటే నేను నా తరఫు నుంచి చేయాల్సింది మీకు ప్రతి ఇంటికి 200 సిమెంట్ బస్తాలు ఇస్తా. 100 ఇండ్లు శాంక్షన్ అయ్యి 100 ఇండ్లకు స్లాబ్ లెవెల్లో స్లాబ్ దాకా తీసుకుపోండి. స్లాబ్కి వచ్చినాక ప్రతి స్లాబ్కి వచ్చి